అమాయకులనునక్సలైట్లుగా చంపేస్తుంటేసానుభూతిపరులు హరగోపాల్, వరవరరావు ఏం చేస్తున్నారని కేంద్ర హోంశాఖ మంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ ఆయన మీడియాలో మాట్లాడుతూ హాట్ కామెంట్ చేశారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు చేసిందేమీ లేదన్నారు. తెలంగాణలో లక్షల కోట్ల కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పనులను చేస్తుందన్నారు. అడవిలో తుపాకీ చేతపట్టి అమాయకులను చంపుతుంటే చర్చలు ఏంటని ప్రశ్నించారు. మావోయిస్టులు తుపాకులను వీడి జనజీవన స్రవంతిలో కలవాలన్నారు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఆపరేషన్ కంగారు ఆపమనడం విడ్డూరంగా ఉందన్నారు.
బోలో భారత్ మాతా కీ
కలుస్తాయి.
ముప్పై రాముడు గర్భాన్ని వదలేదు కదా.
ఏ సైడ్ ఒక షిఫ్ట్ ఉండదు, ఎక్కడన్నా పెడతారు, ఎక్కడెక్కడ ఎక్కడ పెడతారు, అది ఫిఫ్టీ ఫైవ్ డేస్ పెడతారు, ఏడు పెడితే హండ్రెడ్ పెడతారు.
భారత్ మాతా కీ.
ఇక్కడ హండ్రెడ్ పెట్టండి.
बस ठीक है। हाँ, सोलर भी है एंड हमारे सोलर प्लांट भी आ रहा है। Then यहाँ तेलंगाना टू भी प्लान चल रहा है, वो भी अगर हो जाएगा तो पब्लिक हियरिंग वगैरह एवरीथिंग हो गया।
ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ బీసీలకు న్యాయం చేసేది భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత narendra modi గారు. ఇరవై ఏడు మంది బీసీ. తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో నిర్వహించిన అభివృద్ధి పనులను ప్రారంభించడానికి కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు తెలంగాణ రావడం జరిగింది. దాదాపు ఐదు వేల ఒక వంద కోట్లు రూపాయలతోని ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతోని జాతీయ రహదారుల శంకుస్థాపన, దాంతోపాటు రోడ్డును జాతికి అంకితం చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈరోజు వారు రావడం జరిగింది. రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం దానిలో రామగుండం రైల్వే స్టేషన్ మీరు చూడండి, రామగుండంలో గోదావరిఖనిలో ఆర్టీసీ బస్ స్టాండ్ చూడండి, కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్మిస్తున్నటువంటి రైల్వే స్టేషన్ చూడండి, అభివృద్ధి తేడా ఏందో తెలుస్తుంది మనకు. కొత్త ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఇదే చెప్పింది, ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసలు అని చెప్పండి. మరి ఎవరికి ఇచ్చేది? సేమ్ అదే పందాను రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నది. రేవంత్ రెడ్డి గారికి నిషేధం ఎత్తేసే దమ్ముందా? మరి మీ పార్టీ నిషేధం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
మన తుపాకులు చేతిలో పట్టుకుని జంగల్లో ఉన్న వ్యక్తులతోని చర్చలు ఏ విధంగా జరుపుతారు? అందుకే అయిపోయింది నిన్న మాటలు మాట్లాడడం లేవు. వాళ్ళ హరగోపాల్ గారు వరవరవారు ఉన్నారు, ఇలా వయసు మీద పడ్డది, వాళ్ళు చెప్పాలి మీరు ఏం సాధించారు. ఇవాళ చివరికి వచ్చింది ఏంది? మీరు చర్చలు జరుపుదాం రండి అంటున్నారు. మీరు ఇలా మీ పరిస్థితి ఆడికి వచ్చింది. ఇవాళ జాతీయ జెండా ఎగరేసేవాడు దేశభక్తులు. ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి జాతీయ జెండా ఎగరాల్సిందే. నల్ల జెండా వేసేటోడు ఎగరేసేటోడు దేశద్రోహి. కుల గణన వేరు, కుల గణనకు సంబంధించి సర్వే వేరు, రెండింటికి తేడా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కుల గణన సర్వే మాత్రమే చేసింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కులగణన సర్వేతోని బీసీలకు అన్యాయం చేసింది కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం చేసే కులగణన ద్వారా బీసీలకు న్యాయం జరగబోతున్నది. ఈ కులగణన పక్కబెట్టి మళ్ళా ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేశారు. చర్చలకు రమ్మని ఒక ముఖ్యమంత్రి స్థాయి చర్చలకు పిలుస్తున్నాడు. ఇప్పటికైనా జనజీవన సమితిలో రండి, తుపాకులు పక్క పెట్టండి. ఆ తుపాకులే మిమ్మల్ని కాల్చేస్తాయి, ఆ తుపాకులే మీ ప్రాణాలు తీస్తాయి. ఏ తుపాకీని నమ్ముకున్నారో అవే మీ ప్రాణాలు తీస్తాయి. తుపాకీ వీడాల్సిందే, మీరు లొంగిపోవాల్సిందే. దానిలో ఏ మనం ఫుల్ క్లారిటీ ఇస్తున్నాం మేము. ఇది మంచి పద్ధతి కాదు కూడా. గతంలో ఏం సాధించలే మీరు, భవిష్యత్తులో కూడా ఏం సాధించలేరు. అమాయకుల ప్రాణాలు తీస్తే ఏ ప్రభుత్వము చూస్తూ ఊరుకుంటారు ఉంటారు కావచ్చు. కేసీఆర్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు ఉంటారు కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అంటే చూస్తూ ఊరుకున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి.